హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కరివేపాకుతో పొడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా నేను 50 గ్రాముల ఎండుమిర్చి తీసుకున్నాను. ఇంకొక బౌల్ నిండా కరివేపాకు తీసుకున్నాను. ఈ ఎండుమిర్చి అనేది తొడాలన్నీ ఇలా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత 50 గ్రాములు మినపప్పు తీసుకున్నానండి నేను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండిల్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి ఇందులో వేసుకోవాలండి. తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఇంకా 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. తర్వాత మినపప్పు కూడా ఇందులో వేసుకొని బాగా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లో 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలండి. ఈ కరివేపాకు అనేది సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆకు అనేది ముట్టుకుంటే ఇలా క్రిస్పీగా వస్తుందండి. చూడండి, ఇలా వస్తుంది క్రిస్పీగా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత పక్కన బౌల్లో పక్కన తీసి పెట్టుకుందాము. ఇప్పుడు కరివేపాకు కూడా మిక్సీ పట్టి పెట్టుకుందామండి. చూడండి, ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్న దాన్ని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, పొడి కూడా ఇందులో మిక్సీ పట్టి పెట్టుకోవాలి. 2 గడ్డలు వెల్లుల్లిపాయ కూడా వేసుకొని మిక్సీ పెట్టుకుంటే అయిపోతుందండి. రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.